నమస్తే, నా పేరు ప్రశాంతి. వికసిత్ భారత్ కలలు సాకారం కావాలి అంటే వికసిత్ రాష్ట్రాలు ఆవిష్కరణ జరగాలన్నారు రాజమండ్రి ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి. ఆ దిశగా ఆంధ్రప్రదేశ్ సర్వతోముఖాభివృద్ధికి కేంద్రం కట్టుబడి ఉందని ఆమె రాజమండ్రిలో అన్నారు. తల్లికి చెల్లికి ఎలాంటి గౌరవం ఇవ్వాలో తెలియని నేతలు రాజధాని అమరావతిని తూలనాడుతున్నారని వైసీపీపై పరోక్షంగా విమర్శనాస్త్రాలు సంధించారు. ప్రపంచ బ్యాంకు మాధ్యమంగా అమరావతికి కేంద్రం 15,000 కోట్లు అందిస్తుందని, మరొక 2,800 కోట్లతో అదనపు రైల్వే లైన్ కూడా అందుబాటులోకి తీసుకొస్తున్నారు.
శుభ్రత లేనటువంటి నీరు త్రాగడం వలన వారు అనారోగ్య బారిన పడుతున్నారనేటువంటి విషయాన్ని గుర్తించి, ఇవి అనేక సందర్భాల్లో సర్వేలు అనేక సందర్భాల్లో ఇచ్చినటువంటి నివేదికను కూడా వారు బేస్ చేసుకుని దాన్ని ఆధారం చేసుకుని దేశంలో 15 కోట్ల పేదల ఇళ్లకి ఇవాళ జల్ జీవన్ మిషన్ ద్వారా దేశవ్యాప్తంగా 15 కోట్ల మంది పేదల ఇళ్లకి ఇవాళ కుళాయి మాధ్యమంగానే నీరు అందిస్తున్నటువంటి సందర్భం. అదేవిధంగా స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో అంతర్భాగంగా మరుగుదొడ్ల నిర్మాణం. మరుగుదొడ్ల నిర్మాణం అంటే ఇది కేవలం ఏదో చిన్న విషయం కాదు, ఇది మహిళల యొక్క ఆత్మగౌరవంతో, మహిళల యొక్క ఆరోగ్యంతో ముడిపడినటువంటి అంశం. కనుక మహిళల యొక్క ఆత్మగౌరవాన్ని పరిరక్షించాలి అనేటువంటి భావనతోటి ఈ యొక్క మరుగుదొడ్ల నిర్మాణం చేపడితే దేశవ్యాప్తంగా కూడా 12 కోట్ల మరుగుదొడ్ల నిర్మాణం జరిగినటువంటి విషయాన్ని మీ మాధ్యమంగా ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటున్నటువంటి విషయం. అదేవిధంగా పేదరికంలో మన దేశ ప్రజలు ఎందుకు పేదరికంలోకి నెట్టివేయబడుతున్నారంటే, ఒకటి వ్యవసాయానికి అయ్యేటువంటి అప్పు తిప్పి కట్టలేనటువంటి సందర్భంలో, రెండవది ఆరోగ్యానికి అయ్యేటువంటి వ్యయం. అనారోగ్య బారిన పడిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళి అక్కడ హాస్పిటల్ ఖర్చులు, డాక్టర్ ఖర్చులు, మందుల ఖర్చులు ఇవన్నీ కూడా భరించలేనటువంటి సందర్భంలో తిప్పి వాటి కట్టలేనటువంటి నేపథ్యంలో చాలామంది ప్రజలు పేదరికంలోకి నెట్టివేయబడుతున్నారు అని చెప్పి గమనించి ఆయుష్మాన్ భారత్ అనేటువంటి కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా కేంద్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఈ 11 సంవత్సరాల్లో 77 కోట్ల మంది ఈ యొక్క ఆయుష్మాన్ భారత్లో వారందరూ కూడా రిజిస్టర్ కాగా ఇప్పటి వరకు 9 కోట్ల మంది ఆయుష్మాన్ భారత్ కింద ట్రీట్మెంట్ తీసుకుంటే 1,30,000 కోట్ల రూపాయలు అయ్యే దానికి సమానమైనటువంటి వైద్య సహాయాన్ని కేంద్ర ప్రభుత్వం పేదలకి, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పేదలకు అందించినటువంటి విషయాన్ని గమనించాలి. జన్ ఔషధి కేంద్రాలు ప్రారంభించారు. ఇవాళ మార్కెట్లో ఒక యాంటీబయాటిక్ టాబ్లెట్ కొనాలంటే ఒక 100 రూపాయలు అయినట్లయితే, అదే టాబ్లెట్ నేను వెళ్ళి జన్ ఔషధి కేంద్రాల్లో కనుక కొనుక్కున్నట్లయితే అది నాకు 20 రూపాయలకే వచ్చేటువంటి నేపథ్యం. ఎందుకంటే ఇవాళ భారతదేశాన్ని ఫార్మసీ ఆఫ్ the world అని అంటున్నారు.
జెనరిక్ మెడిసిన్స్ భారతదేశంలో తయారయ్యేంత ఉధృతంగా ఏ దేశంలో కూడా తయారు కావడం లేదు. కనుక మన బలాన్ని ఉపయోగించుకుని జనౌషధి సెంటర్స్ని ఓపెన్ చేసి పేదలకి అతి తక్కువ ధరకే, ఇది పేదలు కాదు మిడిల్ క్లాస్ మధ్య తరగతి వారికి కూడా చాలా ఉపయోగపడేటువంటి కార్యక్రమం ఇది. కనుక వారికి కూడా ఇవాళ ఈ జనౌషధి సెంటర్స్ మాధ్యమంగా తక్కువ ధరకే మందులు అందిస్తున్నటువంటి సందర్భం. ఇందాక ఆయుష్మాన్ భారత్ గురించి చెప్పాను నేను. ఆయుష్మాన్ భారత్ కింద ఏదైతే పేద ప్రజలకు ఇప్పటి వరకు ఇస్తూ వచ్చారో, ఈ వైద్య సహాయం ఏదైతే అందిస్తూ వచ్చారో, ఇవాళ పేదలు మాత్రమే కాదు 70 సంవత్సరాలు పైబడినటువంటి వృద్ధులు, ఎందుకంటే మన దేశంలో ఆయు ప్రమాణం పెరిగింది. నిన్న మొన్నటి వరకు 62 సంవత్సరాలు ఉంటే ఇవాళ మన భారతదేశంలో ఆయు ప్రమాణం 72 సంవత్సరాలు అయింది. కనుక వయసు పైబడిన తర్వాత అనేక రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలు వస్తున్నటువంటి సందర్భంలో ఈ ఆయుష్మాన్ భారత్ అనేటువంటి కార్యక్రమాన్ని 70 సంవత్సరాలు పైబడినటువంటి వారికి కూడా దీన్ని పొడిగించినటువంటి విషయాన్ని మనం అందరం కూడా గమనించాలి. ఒక నెల రోజుల క్రితం ఐఎంఎఫ్ అంటే ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ మరియు యుఎన్డిపి అంటే యునైటెడ్ నేషన్స్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అనేటువంటి రెండు అంతర్జాతీయ సంస్థలు, ఈ రెండు అంతర్జాతీయ సంస్థలు ఒక నెల నెలన్నర క్రితం ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం భారతదేశం తీసుకున్నటువంటి ఈ చర్యల వలన ఏదైతే పేదల్ని కేంద్ర బిందువుగా చేసుకుని వారి కోసం అని చెప్పి ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నారు, దాని ఫలితంగా భారతదేశంలో 25 కోట్ల మంది పేదరికం నుండి బయటకు వచ్చారు అని చెప్పి వారిచ్చినటువంటి నివేదిక. ఇది ఎన్డీఏ కూటమినో భారతీయ జనతా పార్టీనో నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి సర్వే కాదు, ఇది ఐఎంఎఫ్ మరియు యుఎన్డిపి ఇచ్చినటువంటి నివేదిక. 25 కోట్ల మంది భారతీయులు పేదరికం నుండి బయటకు వచ్చారు అని చెప్పి వారు స్వయంగా ఇచ్చినటువంటి నివేదిక. అదేవిధంగా ఒక 15-20 రోజుల క్రితం వరల్డ్ బ్యాంక్ ఒక నివేదిక ఇచ్చింది. దానిలో వారు ఏమని చెప్పారంటే భారతదేశంలో 25% పేదరికం ఉంటే, అంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో పేదరికం అంటే $2, $2 పర్ డే మీద జీవించేటువంటి వారు అని చెప్పి దాని అర్థం.